RK24 టాక్స్కి స్వాగతం. నేను మీ రామకృష్ణ. ఢిల్లీ హస్తిన మన దేశ రాజధాని. ఇక్కడ ఎన్నికలు జరిగాయి. ఎన్నికల్లో ఫలితాలు bjp ఏదైతుందో ప్రధానమంత్రి నరేంద్ర modi నాయకత్వంలో మంచి విజయాలు సాధించింది. 48 సీట్లు సాధించింది 70 సీట్లకు గాను. అధికారంలో 10 ఏళ్ల పాటు అప్రతిహాతంగా కొనసాగి హ్యాట్రిక్ విజయాల కోసం అర్రులు చాచి చాలా ఉత్సుకతో ఉన్నటువంటి ఆప్కి ఒక తీవ్రని ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడింది. 22 సీట్లు గెలవడం ఒక ఎత్తు అయితే, పార్టీకి అన్ని తానే చక్రం తిప్పుతున్న కేజ్రీవాల్ ఓటమి పాలు కావడం, ఎంబడే మీడియాలో రకరకాల వ్యాఖ్యానాలు, రకరకాల విశ్లేషణలు. bjp అసలు గెలిచేది కాదు, congress aap కలిసి ఉంటే వాళ్ళు ఓడిపోయారు, మనం కలవకపోవడమే తప్పైందని చెప్పేసి ఒక కొన్ని ఛానళ్ళు, మనం ఇలా తన్నుకు వస్తుంటే bjp గెలుస్తూనే ఉంటుందని కొంతమంది నాయకులు. bjp బలం ఏం లేదు ఇక్కడ, ఈ రెండు విడిపోవడంతో వాళ్ళు ఒకటిగా గెలవడం సాధ్యమైందని చెప్పి ఇంకొంతమంది. అసలు congress పార్టీ తెచ్చుకున్న ఓట్లకి aap తెచ్చుకున్న ఓట్లు కలిపితే bjp అసలు గెలిచేది కాదని చెప్పేసి ఒక విశ్లేషణ. మొత్తం లెక్కలవే విశ్లేషణ రకరకాలు, అంటే ఎవరి కడుపులో అంటే వాళ్ళు చెప్పుకోవడం. నిజానికి గత 10 సంవత్సరాలుగా కేజ్రీవాల్ నేతృత్వంలో ఢిల్లీలో గవర్నమెంట్ కొనసాగుతుంది. ఆ ఎఫెక్ట్ తోటే పంజాబ్లో కూడా విజయం సాధించింది. అంతటి కాకుండా కేజ్రీవాల్ దీన్ని జాతీయ పార్టీగా మలచాలని ఆలోచన చేయడము, congress పార్టీ ప్లేస్లోకి ఈయన రావాలని అనుకోవడము ప్రతిపక్షంగా, కాబట్టి జాతీయ రాజకీయాల్లో ఏలుపెట్టాలని చెప్పి తలంచడంతో కాస్త దెబ్బతిన్నాడు అనేది ఇక్కడ జగమెరిగిన సత్యం. తెలంగాణలో కూడా కేసీఆర్ ఆయన నేతృత్వంలో మంచి పాలన అందిస్తుంది అనుకున్న తరుణంలో ఆయన దాన్ని బీఆర్ఎస్ ఏదైతే తెలంగాణ రాష్ట్ర టీఆర్ఎస్ ఉందో టీఆర్ఎస్ను బీఆర్ఎస్కు మార్చడంతో జనాలు నువ్వు దేశం చూసుకుపో, ఇక్కడ వద్దుపో అని చెప్పి ఇంటికి పంపించిన పరిస్థితి. ఇలా ఎక్కడైతే ప్రాంతీయ పార్టీలు ఉండే పార్టీలు కొంచెం గెలవంగానే ఇదంతా మాకు పెద్ద బలం వచ్చేసింది, జాతీయ రాజకీయాల్లో మేము తలదన్నాలా తల దూర్చాలని చెప్పేసి భావించినప్పుడల్లా, ఈవెన్ ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూడా పార్టీ, మా జాతీయ పార్టీ జాతీయ అధ్యక్షుడు నేను, మా అబ్బాయి జాతీయ ప్రధాన కార్యదర్శి, ఇక జాతీయ స్థాయిలో వెళ్ళిపోతున్నామని చెప్పిన అనుకున్న తరుణంలోనే టక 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 పీఠాలు కదిలినాయి. ఇప్పుడు కేజ్రీవాల్ యొక్క వంతు కూడా అదే అయింది. దీనికన్నా ముందు ఢిల్లీలో అష్టదరిద్రంగా ఉన్న పాలనా వ్యవస్థ, రోడ్లు సరిగా లేకపోవడం, గుంతలమయము, దుమ్ము ధూళి, స్లమ్ ఏరియాలు అలానే ఉండిపోవడం, మధ్యతరగతి ప్రజలను బాగా ఇబ్బంది పెట్టడము, ఇవన్నీ కూడా కేంద్రంతో కయ్యానికి కాలు దువ్వడము, డబ్బులు తెచ్చుకోకుండా నిధులు తెచ్చుకోకుండా కేంద్రం ఇవ్వాలని చెప్పేసి బదనాం చేసే పరిస్థితి తప్ప కేంద్రంతో సఖ్యతగా ఉంటూ ఎలక్షన్ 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 అయినాక అది పరిపాలన సంబంధించిన విషయాల్లో కేంద్రంతో బాగా ఉండి నిధులు తెచ్చుకొని దాన్ని అభివృద్ధి తెచ్చుకుందామని ఆలోచన చేయకపోవడము, modi వర్సెస్ కేజ్రీవాల్ దేశం మొత్తం మారుమోగాలని చెప్పి ఒక ఊహ వెళ్తుందో ఆ ఊహ దెబ్బతీసింది. ఓడిపోయారు, గవర్నమెంట్ అయిపోయింది, మారింది, bjp వస్తుంది, అది వేరే విషయం. అయితే ఓటమికి సంబంధించిన విశ్లేషణ చేసుకునేటప్పుడు కూడా congress తో కలిసి ఉంటే సరిపోయిండేది అనేది ఒక పాయింట్ బయటకు వచ్చింది. కాబట్టి ప్రతిపక్షాలన్నీ కలిస్తే బీజేపీని లేదా bjp సంబంధించిన పక్షాలు ఎన్డీఏని ఓడించవచ్చు. ప్రతిపక్షాలు విడిపోతే ఖచ్చితంగా బీజేపీని అడ్డుకోలేమనేది చాలా స్పష్టంగా తెలిసిపోయింది వాళ్ళకి. రాహుల్ గాంధీ పరిస్థితి మరోసారి మూడోసారి కూడా 0 మార్కులు. షీలా దీక్షిత్ అప్రశాంతంగా పరిపాలించింది. ఆమె తర్వాత వ్యవస్థ అయితే 10 ఏళ్ల పాటు వీళ్ళు aap వాళ్ళు పరిపాలన చేశారు. దగ్గర దగ్గర 15-17 సంవత్సరాలు షీలా దీక్షిత్ నేతృత్వంలో ఢిల్లీ రాజకీయాలు congress పార్టీతో తిరిగినాయి. 27 సంవత్సరాల తర్వాత bjp దేశ రాజధానిలో మళ్ళా కాషాయ జెండాను రెపరెపలాడించింది. కానీ ఇక్కడ ప్రతి వ్యక్తి కూడా ఇక్కడ విశ్లేషణలో చాలామంది చూస్తున్నాం మనం, మీడియా పెద్ద పెద్ద మీడియా దిగ్గజాలు, congress aap కొంప ముంచింది, బీజేపీని ఇద్దరు కలిసి ఎదుర్కొని ఉంటే ఖచ్చితంగా గెలిచే వాళ్ళము. ఫర్ ఎగ్జాంపుల్ కేజ్రీవాల్పై గెలిచిన వ్యక్తికి పర్వేష్ వర్మకి ఎన్ని ఓట్లు వచ్చాయి, అక్కడ congress తరఫున పోటీ చేసిన షీలా దీక్షిత్ కొడుకు ఎన్ని ఓట్లు వచ్చాయి, కేజ్రీవాల్కి వచ్చిన ఓట్లు congress కి వచ్చిన ఓట్లు కూడితే bjp అభ్యర్థి కన్నా ఎక్కువ ఉన్నాయి కాబట్టి గెలిచేవాళ్ళు. విడిపోవడం మూలంగానే వాళ్ళు ఓడిపోయామనేది చాలా స్పష్టంగా తెలుసుకునే విషయం. మొత్తం మీద bjp అనే ఒక బూచిని చూపించి అన్ని విపక్షాలన్నీ కలవాలనేది శివసేన సంబంధించిన రౌత్ సంబంధించిన అభిప్రాయం కూడా. ఇక్కడ అన్ని వర్గాలు అన్ని పార్టీల యొక్క ఆలోచన ఏంటంటే బీజేపీని అడ్డుకోవాలి. దానికోసం కమ్యూనిస్టులు, congress వాళ్ళు, ముస్లింలు, క్రిస్టియన్లు అన్నీ కలవడానికి సిద్ధంగా ఉన్నారు, అన్ని పార్టీలు కలవడానికి సిద్ధంగా ఉన్నారు. అలా సిద్ధపడి కూడా 3 సార్లు, మొదటిసారి కలవలేకపోయారు, రెండోసారి మూడోసారి మహా గఠబంధన్ ఏర్పాటు చేసి 2-3 సార్లు కూడా కేంద్రంలో బీజేపీని రాకుండా అడ్డుకోవాలని ట్రై చేశారు. కానీ ప్రజలేకమయ్యారు. ఇక్కడ ప్రజలేకమై బీజేపీకి పట్టం కట్టారు, పార్టీలు ఏకమైనవి పక్కకు పోయాయి. భవిష్యత్తులో జరగబోయే ఎన్నికల్లో కూడా వీళ్ళందరూ ఏకమై బీజేపీని మట్టి కరిపించాలనే ఒక వ్యూహంతో ముందుకు వస్తారని అర్థమవుతుంది. ఎనీహౌ, ఢిల్లీలో కేజ్రీవాల్కు వచ్చిన గతి ఏదైతుందో పరిస్థితి, పార్టీ ఓడడం, తను ఓడడం, సీఎం అభ్యర్థి గుడ్లో మెల్లగా గెలవడం, సరే ఆమె నేను గెలిచానని సంబరం చేసుకోవడం, దానిపైన విమర్శలు ఇవన్నీ కూడా అబ్జర్వ్ చేస్తే ఫస్ట్ మనం ప్రాంతీయ పార్టీ ఉన్నప్పుడు ప్రాంతీయ పార్టీగా బాగా బలపడి వేళ్ళు ఉనుకొని ఆ తర్వాత ఇతర రాష్ట్రాల్లో ఏలు పెడితే బాగుంటుందో అనేది రాజకీయ పార్టీలు టీడీపీ కావచ్చు, బీఆర్ఎస్గా మారిన టీఆర్ఎస్ కావచ్చు, aap కావచ్చు, మిగతా ఏమైనా కావచ్చు, ఇట్లా అన్ని రాజకీయ పార్టీలు ప్రాంతీయంగా బలంగా అవుతారైతే జాతీయ పార్టీలు మన దగ్గరకు వస్తాయి, కాళ్ళ దగ్గరకు వస్తాయి. అలా కాకుండా మనం కూడా జాతీయ స్థాయికి ఎదగాలనుకున్నప్పుడు వ్యవస్థ సరిపోక, వ్యవహారాలు సరిపోక ఇలా ఉన్న చోట కూడా పోవడం పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇక్కడ ఢిల్లీ ప్రజల యొక్క తీర్పు ఎంతుందో చాలా అద్భుతమైన తీర్పు ఇచ్చారు. ఆపు మేము అవినీతికి వ్యతిరేకమని చెప్పేసి మంత్రులే ప్రత్యక్షంగా అవినీతిలో కూరుకుపోవడం, ఇవన్నీ జైలు పాలు కావడం చూసాం మనం. కాబట్టి ఇవన్నీ ప్రజలు గమనిస్తూ ఉంటారు, దాని ప్రకారమే ఫలితాలు ఉంటాయి. Thank you for watching RK Analysis.